ఆలోచన చేద్దాము. ఒకవేళ వీలైతే ఎన్నికల ముందే చేస్తాము. అన్న కూడా గట్టిగా ఉన్నాడు, కొద్దిగా మంత్రి కూడా పనిచేస్తున్నాడు.
సార్ ఎన్నికల ముందు ఎన్నికలు ఎన్నికలు ముందర అయితేనే ఓటు మన మెజార్టీ.
నేను ఏదైనా మాట చెప్తే దాన్ని నిలబెట్టుకునేటట్టు ఉండాలి. ఊరికి అబద్ధాలు అంటే నేను ఆలోచన చేసి చెప్పాలా. అందుకనే నేను చూస్తానని చెప్పాను, చేస్తానని చెప్పాను. ఇది చేస్తున్నాము, అది కూడా చూస్తాను. అందుకనే కరెక్ట్గా ఉండాలా. అది ఖచ్చితంగా నేనే తిరిగి వచ్చినాను, చూసి వచ్చినాను కదా, ఖచ్చితంగా అది చేయాల్సిన రోడ్డే. ఎన్నికల ముందా తర్వాత అనేది నేను చెప్తాను, చూస్తాను, అది కూడా చూస్తాను. అలాగే ఇంకా కన్నేపల్లి టు భూపసముద్రం దాదాపు ఇది ముప్పై కోట్ల రూపాయలు. అవతలకి దాదాపు ఇక్కడ నిలబడి నలభై మూడు కోట్ల రూపాయలు చెప్తున్నారు. తక్కువ మొత్తం కాదు కదా. ఒక పంచాయతీలో నిలబడి మరి జగనన్న ఇది చేశాడు కదా, ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయండి గట్టిగా. దానికి కూడా వస్తాము పెద్ద ఇప్పుడు. అది మహా అవసరం అయితే అన్న మాట్లాడుతూ రెండు కోట్లు మూడు కోట్లు చెప్పాడు. ఆల్రెడీ నలభై మూడు కోట్లు ఇచ్చాము, కానీ ఆ రోడ్డుకి అయితే కాదు, అది కూడా చేస్తాం. అంతే, ఇంతకంటే ఎక్కువ మాట్లాడాలి పని లేదు. మేము పనులు చేస్తూ ఉంటాము, పనులు మాట్లాడుతూ ఉండాలా. ఇప్పుడు నేను ఎంపీగా ఉన్నాను, ఇది అన్న ఎంపీగా కాబోతున్నాడు. మీ అందరి ఆశీర్వాదం వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల మళ్ళీ నేను ఎమ్మెల్యేగా నిలబడబోతున్నాను ఇక్కడ. మీరందరూ కూడా పోయినసారి ఏం మెజారిటీ ఇచ్చినా ఆ మెజారిటీని తగ్గకుండా పని చేస్తే మళ్ళీ మేము అంతకంటే ఎక్కువ పని చేయడానికి ప్రయత్నం చేస్తాం. మన జిల్లా అధ్యక్షుడు పైలా అన్న ఉన్నాడు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, బసవరాజు గారు ఉన్నారు, కాంట్రాక్టర్ గారు నాగిరెడ్డి గారు ఉన్నారు, గంగాధరప్ప ఉన్నాడు, మీసాల రంగన్న ఉన్నాడు, ముందు తిప్పేస్వామి, రేవణ్ణ అన్న అందరూ కూర్చొని ఉన్నారు. అందరికి అందరికీ అందరూ గౌరవించుకుంటూ పనులు చేసుకుంటూ పోదాం. ఓకే, మంచిదన్నా, thank you.
Thank you.
అన్న కూడా మాట్లాడతాడు. ఓకే,
అన్న నమస్తే అన్న అందరికీ. నో నమస్తే, నమస్కారం సార్. నమస్తే నమస్తే నమస్తే. అంటే నేను అనంతపురం జిల్లా అధ్యక్షుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పది సంవత్సరాలు పనిచేసినాను. మీ ప్రాంతంలో కూడా చాలా గ్రామాలు తిప్పేస్వామి గారి నాయకత్వంలో తిరిగినాం అప్పుడు. తర్వాత మరి నేను పెనుగొండ నియోజకవర్గంలో పోటీ చేయడం, పెనుగొండ ఎమ్మెల్యే గెలవడం, తర్వాత మంత్రి కావడం జగనన్న ఆశీస్సులతో, అవన్నీ మీకు తెలిసిన అంశాలే. మరలా మరొక్కసారి మీ అందరితో కలిసే అవకాశాన్ని జగనన్న కల్పించాడు. అనంతరం పార్లమెంట్ సమన్వయకర్తగా నియమించడం జరిగింది. జగనన్న ఆశీర్వాదంతో, మీ అందరి అండదండలతో, మనవడినా మా
అల్లుడు కూడా.
అల్లుడు కూడా. అంటే నేను పెళ్లి చేసుకున్న అనంతరంలోనే మా అమ్మది సింగనమల కాన్స్టిట్యున్సీ. ఇక్కడ కూడా స్వామికి తెలుసు, బంధువులు ఉంటారు, నా బామర్ది అంతా ఈడే ఉంటారు కళ్యాణదుర్గంలోనే. కుర్లపల్లి రాముడు ఉన్నాడు కదా, మచ్చన్న, వాళ్ళంతా బంధువులే. అలా మీరు కూడా చాలా మంది బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు. అందరికీ నమస్కారం. తప్పుకోకుండా మీరందరూ కూడా ఆశీర్వదించాలని ప్రార్థన చేస్తూ మరొకసారి మళ్ళా అందరినీ కలుసుకుంటాం.
జై జగన్, జై జగన్.
సార్ మాట్లాడండి సార్. మాట్లాడండి.